అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన చూడొచ్చు, మంచి మంచి ఇది వచ్చినాయి చూడొచ్చు.
ప్రైజ్ ఉంది పెట్టండి.
చాలా మార్కెట్ చాలా డౌన్లో ఉంది చూడొచ్చు. ఒక రైతు చెబుతున్నా. అన్న ఏ ఊరు?
ఆత్మకూరు
ఆత్మకూరా? చెప్పు, మార్కెట్ ఎట్టుంది? మైక్ దగ్గర పెట్టుకో.
మార్కెట్ బాగానే ఉంది సార్, ఇక్కడ బాగానే ఉంది. సంతకు సంత బాగానే వస్తుంది సరుకు, ఎద్దులు బరగొడ్లు వ్యాపారం బాగానే ఉంది ఈడ అంతా.
అన్నీ ఈ ఈ వారం ఎట్టుంది మార్కెట్?
కొంచెం డౌన్ ఉంది సార్ ఈ వారం.
ఈ వారం డౌన్ ఉందే?
పోయిన వారం బాగుండే.
పోయిన వారం బాగుండే. కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అంటావా?
కొనుక్కున్న వాళ్ళకి బాగుంది, అమ్మేటోళ్ళకి బాగుంది.
అంతా రైతు వారికి తీసుకొస్తుంటారు.
రైతు వారి రైతు వారే ఎక్కువ.
మీ పేరు ఏం పేరు?
అతాయి Rasool Atmakur, owner cum driver Ashok Leyland.
Atmakur, Ashok Leyland. Transport ఎంత పడుతుంది?
దీని నుంచి నాలుగు వేలు కిరాయి అప్ అండ్ డౌన్.
నాలుగు వేలు కిరాయి అప్ అండ్ డౌన్. చాలా తక్కువ ఉంటాయి రేట్లు.
బండ్లు ఎక్కువైనాయి.
చూడొచ్చనా, మన రైతన్నే బాగా మంచి మంచి ఎద్దులు ఎన్ని కొంటుంటాడు, అమ్ముతుంటాడు, బాగానే ఉండి.
ఓకే.
ఇది అడ్రస్ వచ్చేసి A one global college opposite, Markapuram మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఇక్కడికి. ఎవరైనా ఎద్దులు కావాల్సిన వాళ్ళు మార్కాపురం ఈ సంతకు వచ్చి కొనవలసిన కోరుచున్నాను. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. రైతు వారికి ఎక్కువ తీసుకొస్తుంటారు, ఆల్రెడీ కొన్నారన్న. ఈ వారము రేట్లు వాటి వివరాలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవన్నీ ఆల్రెడీ ఎద్దులు చూడొచ్చు, రైతు వారిగా సేద్యానికి బాగా ఉపయోగపడతాయి ఇవన్నీ. వచ్చే వారం కూడా రేట్లు చాలా డౌన్లో నడుస్తుంటాయి. కొనుక్కునే వాళ్ళకు అమ్ముకునే వాళ్ళకు చాలా ఉపయోగం అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి, ఒంగోలు ఎద్దుల గిడికి. ఇక ఇవన్నీ ఇవి ఇవి ఆల్రెడీ కొన్నారన్న. లక్ష పదహైదు వేలకు ఆల్రెడీ అమ్మారు, మన అన్నోళ్ళే తీసుకొచ్చింది. చూడొచ్చు, ఎద్దులు బాగానే ఉండేవి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, కొనుక్కునే వాళ్ళకు అమ్ముకునే వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంటాయి. ఇక ఇవన్నీ ఇవి మంచి మంచి బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఒంగోలు జిల్లాలోనే ఎద్దుల సంత పెద్ద పెద్ద సంత, చాలా తక్కువ రేట్లకు లభించును. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నువ్వు అడుగు.
పెద్దనా ఇదో చెప్పు, ఈరోజు ఎట్టుంది మార్కెట్?
ఈరోజు మందంగానే ఉందన్న మార్కెట్.
మందంగా ఉంది.
ఎద్దులు చాలా ఎక్కువ వచ్చినాయి ఈరోజు.
ఎద్దులు చాలా ఎక్కువ వచ్చినాయి.
చాలా ఎక్కువ వచ్చినాయి ఎద్దులు.
రేట్లు ఎట్టుండయి?
రేట్లు అన్ చాలా స్లోగా ఉన్నాయి.
బాగానే ఉంటాయి రేట్లు.
రేట్లు నార్మల్గా బేరే వాళ్ళు కొనే వాళ్ళకు బాగా చౌకగా చీపుగానే ఉంది బేరం.
బేరం చీపుగానే ఉంది.
మన మార్కాపురం అంతా.
చూడొచ్చనా, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఎద్దులు బాగానే ఉంటాయి. ఇవన్నీ చాలా తక్కువ గిరాకు ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి చూడొచ్చు. ఇవన్నీ వేల అవి కొనరా ఆల్రెడీ ఎనభై వేలకి.
కొన్నారు
ఇవి ఇవి అవి ఇవి ఎంత అడిగారు?
ఈ ఏరియా వాళ్ళు. ఈ లక్ష ఎత్తులు ఎనభై పోయి ఎనభై రెండు కొన్నారు.
ఎనభై రెండుకా? కొనుక్కో ఈ వారం కొంటే బాగా మంచి గిరాకు కదా కొనుక్కునే వాళ్ళకి. సీజన్లు అంటే సీజన్లో మంచిగా పోతాయి.
సీజన్లో ఒకటి పది ఒకటి ఇరవై అట్టమ్మ.
సీజన్లో ఒకటి పది ఒకటి ఇరవై పైన అమ్ముతాయి.
पूछेंगे बोला सत्तर सौ पूछे तो
చూడొచ్చున్నా, బాగానే ఉన్నాయి బేరాలు సాగుతున్నాయి ఎద్దులు. చూడొచ్చు, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. రేట్లు అన్న ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అన్న. ఇవన్నీ రైతు వారికి తీసుకొచ్చిన ఎద్దులు, మంచి మంచి ఎద్దులు ఉంటాయి చూడొచ్చు, బాగానే ఉంటాయి. మార్కాపురం ఎద్దుల సంత, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ఇవన్నీ ఎద్దులు బాగానే ఉంటాయి. ఇవి కొనుక్కునే వాళ్ళకు అమ్ముకునే వాళ్ళకి చాలా గిరాకీ ఉంటుంది. చూడొచ్చు, బాగానే ఉంటాయి. బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. మార్కాపురం ఎద్దుల సంత ఇదంతా చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Biggest bulls market in Prakasam జిల్లా. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి ఇక్కడికి, ఒంగోలు ఎద్దులు.
చూడొచ్చు, బాగానే ఉంది ఈ కాడి. ఎనభై ఐదు వేలు కాళ్ళడి కొన్నారన్న ఈ కాడి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ వారం బాగానే వచ్చినాయి, వచ్చే వారం కూడా మంచి బాగానే ఉంటాయి. గిరాకీ కూడా చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎట్టున్నాయి? ఎంత కమ్మినావు?
తొంభై ఐదు.
ఏ జత తొంభై ఐదు జత, ఈ ఆ రెండు జత అవి, అది ఇది తొంభై ఐదు వేల. ఇవి
ఇది లక్ష, అది ఇది
ఇదేను అదేను లక్ష రూపాయలు వచ్చే వారం అన్నారు. పర్వాలేదా మార్కెట్ ఈ వారం?
అదే.
నీ ఫోన్ నెంబర్ చెప్పు. పేరు?
కోటేష్.
కోటేష్. ఏ ఊరు?
ఎర్రగొండపాలెం.
ఎర్రగొండపాలెం వాస్తవులు. మార్కప్ మెదులు సంతకు తీసుకొచ్చిన చాలా ధన్యవాదాలు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవేనా ఇంటికాడ ఉన్నాయి కాళ్ళు? ఇవేనా కాళ్ళు ఇంటి దగ్గర ఉన్నాయా ఏమన్నా?
ఏటి ఎద్దులా? ఉన్నాయి.
చూడొచ్చు, ఇంటి దగ్గర కూడా ఉన్నాయంటన్నా. కావాల్సిన వాళ్ళు ఒకసారి ఫోన్ చేయండి. సంతకు వస్తే చాలా మంచి గిరాకీ ఉంటుంది. చూడొచ్చు, బాగానే ఉండి. ఇంకో సైజు ఎద్దులు చూపిస్తాను చూడండి. ఏంది ఏం తెచ్చినా? మంచి మంచి ఎద్దులు వస్తుంటాయన్న. మార్కాపురం బుల్స్ మార్కెట్ చూడొచ్చు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.